పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా జనసేన కార్యకర్తల జోష్ ఆకాశాన్ని తాకింది. సిల్వర్ స్క్రీన్ మీద పవర్ స్టార్, ప్రజల గుండెల్లో పీపుల్ స్టార్, రాజకీయాల్లో మార్పుకు ప్రతీకగా నిలిచిన జనసేనాధిపతి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తల సంబరాలు ప్రారంభమయ్యాయి. విశాఖ నుంచి వికారాబాద్ దాకా, నరసరావుపేట నుంచి నందిగామ వరకు జై పవన్ కళ్యాణ్, జై జనసేన అంటూ నినాదాలతో మార్మోగిపోతున్నారు. జనసేన కార్యకర్తల స్పష్టమైన సందేశం: ఇది నాయకుడి పుట్టినరోజు కాదు, ఉద్యమానికి ఓ కొత్త శ్వాస వచ్చిన రోజు. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సేవా కార్యక్రమాలు, గ్రామాల్లో స్వచ్ఛంద రక్తదానాలు, అన్నదానాలు, యువత, ప్రతి కార్యకర్త ఓ సామాజిక మార్పుకు ప్రతినిధిగా మారాలని పిలుపు. సోషల్ మీడియా ట్రెండ్లో కూడా పవన్ కళ్యాణ్ హవా. హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్, జై జనసేన, జై జనసేన ట్యాగ్లతో ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ మొత్తం పవన్ పండుగ. ఇది కేవలం పుట్టినరోజు కాదు, ఇది ఉద్యమం పెరిగిన రోజు. ఇది సమాజం మేలుకు జన్మించిన నేతకు మా గౌరవ వందనం.